అధినేత chandrababu ఫైర్ అయ్యారు. ఈ నేపథ్యంలో పెదకూరుపాడు ఎమ్మెల్యే నంబూరి శంకర్రావు చంద్రబాబుకి వయసు పెరిగింది కానీ బుద్ధి పెరగలేదని ఎద్దేవా చేశారు. ఇసుక మాఫియా చేస్తూ పెదకూరుపాడు నియోజకవర్గంలో నెలకి 300 కోట్లు సంపాదిస్తున్నారని తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. నోటికి వచ్చినట్టు మాట్లాడటానికి సిగ్గుండాలి అంటూ దుర్భాషలాడారు. ఈస్ట్ వెస్ట్లలో వైసీపీకి మెజారిటీ స్థానాలు వస్తాయని ధీమా వ్యక్తం చేశారు. 2024లో తాను పెదకూరుపాడు ఎమ్మెల్యే అని మరోసారి cm jagan అవుతానంటున్న ఎమ్మెల్యే నంబూరి శంకర్రావుతో మా ప్రతినిధి సాంబశివరావు ఫేస్ టు ఫేస్.
24 ఎన్నికలు కేవలం 50 రోజులు మాత్రమే ఉన్నాయి. ఇప్పటికే నాయకులంతా కూడా ఇరు పార్టీలు అటు టీడీపీ కానీ వైసీపీ కానీ పోటాపోటీగా వెళ్తున్నటువంటి పరిస్థితి. అయితే ముఖ్యంగా మరి ఇప్పుడు పెదకూరపాడు కాన్స్టిట్యున్సీలో పోటీ ఎలా ఉండబోతా ఉంది? 2019లో విజయం సాధించారు ఎమ్మెల్యే నంబూరి శంకర్రావు వైసీపీ నుంచి. మళ్ళీ ఇప్పుడు 2024లో కూడా పోటీ చేయబోతా ఉన్నారా? ఎలా ఉండబోతా ఉంది? ప్రస్తుతం ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా ఉన్నాయనే అంశంపై మాట్లాడడానికి మనతో పాటు ఎమ్మెల్యే నంబూరి శంకర్రావు ఉన్నారు. సార్ చెప్పండి, ఎట్లా ఉండబోతా ఉంది? 2019లో విజయం సాధించారు, ఇద్దరు కూడా అటు ఇటు పోటాపోటీగా మీరు విజయం సాధించినటువంటి పరిస్థితి ఇప్పుడు ఎలా ఉండబోతుంది అనుకోవచ్చు?
2019 పునరావృతం కాబోతుంది. అంతకన్నా ఎక్కువ మెజార్టీతోటి ఈ నియోజకవర్గంలో నేను గెలవబోతున్నాను. మరి అభివృద్ధి నా ధ్యేయం, అభివృద్ధి, సంక్షేమం, అభివృద్ధి రెండింటి మీదే మేము ఓటాడటానికి వెళ్తున్నాం. మరి ప్రజలు కూడా నీరాజం పడుతున్నారు. ఈ నియోజకవర్గంలో గత 30 సంవత్సరాల్లో జరగని అభివృద్ధి మరి ఈ 5 సంవత్సరాల్లోనే డెవలప్ జరగటం జరిగింది. మరి నేను చేశాను కాబట్టి నేను అంత ధైర్యంగా ఈ నియోజకవర్గం ప్రజల్ని నేను ఓటు అడగడానికి హక్కు ఉందని భావిస్తున్నాను. మరి ఇది అభివృద్ధి కాదా? ఒకసారి ఆలోచించండి మీరు. అమరావతి నుంచి తుళ్ళూరు వెళ్ళడానికి రోడ్డు లేదు, ముద్దూరు దగ్గర బ్రిడ్జి లేదు. మరి రెండు కూడా నేను చేపిస్తున్నాను కదా 44 కోట్లు పెట్టి. మరి ఇట్లా జలజీవనం 80 కోట్లు పెట్టి ఇంటింటికి ట్యాప్ వేపిస్తున్నాం ఫ్రీగా. ఇంత డెవలప్మెంట్ జరిగితే చంద్రబాబు నాయుడు డెవలప్మెంట్ లేదు, ఇదేదో శ్రీలంక అయిపోతుంది అని మరి మీరు ఎందుకు చేయలేకపోయారు? తెలుగుదేశం ప్రభుత్వం గతంలో 5 సంవత్సరాలు ఉంది కదా, ఎందుకు చేయలేదు? ఎన్ని ఎందుకు చేయలేదు? మేము ఎట్లా చేసాం? జగన్మోహన్ రెడ్డి గారు ఎట్లా ఇచ్చాడు సంక్షేమ కార్యక్రమాలు ఆపకుండా? నువ్వు ఎందుకు ఆపావు? నువ్వు రుణమాఫీ ఆపావు, ఎందుకు ఆపావు చెప్పు. మరి మనం జగన్మోహన్ రెడ్డి గారు కరోనా వచ్చినా కూడా ఎట్లా ఇచ్చాడు? ఎట్లా ఇచ్చాడు ఒకసారి చెప్పండి. అది క్లియర్గా చెప్తున్నా. ఏదైనా సరే జగన్మోహన్ రెడ్డి కమిట్మెంట్ తోటి పనిచేశాడు. chandrababu కమిట్మెంట్ కాదు, అతను ఎక్కడికి వస్తే అక్కడ మాటలు మాట్లాడటం. మరి నేను మీ ద్వారా ఒకటి తెలియజేస్తున్నా. నిన్న గురజాలలో నా గురించి కూడా కామెంట్ చేశాడు. సో శాండ్ శంకర్ అని దీర్ఘం తీస్తా. శాండ్ అనేది 750 కోట్లకి గవర్నమెంట్కి వేరే వాళ్ళు కాంట్రాక్ట్ మాట్లాడుతున్నారు. దానికి నాకేమైనా సంబంధం ఉంటుందా? ఇక్కడ ఒక ఎమ్మెల్యేకి సంబంధం ఉంటుందా? అక్కడ ఇంకో మాట మాట్లాడాడు, రోజుకు 30 కోట్లు వస్తున్నాయంట. నీ హయాంలో అంటే నెలకి 30 కోట్లు అంటే 12 3 36 అంటే 360 కోట్లు సంవత్సరానికి వచ్చినట్టు నీకు వచ్చినాయి కదా. అంటే సంవత్సరం 5 సంవత్సరాలకి ఎంత వచ్చినట్టు? 1800 కోట్ల రూపాయలు వచ్చినాయి కదా నీకు. మరి ఏం చేసావు? నువ్వు కూడా తీసుకున్నట్టు అయితే ఈ ఊరికి అనవసరమైన మాటలు మాట్లాడటం, అసలు దాని మీద అంత ఆదాయం వస్తే మన బడ్జెట్ సరిపోయింది కదా. అసలు జిల్లాలన్నీ తీసుకుంటే ఎన్ని వేల కోట్లు వచ్చింది? ఎవరం లేకుండా మైండ్ పోయి మాట్లాడటం. నీకు వయసు అయిపోయింది, నీకు మైండ్ పోయింది, మైండ్ పోయి ఇంక నీవు వచ్చి ఎలక్షన్లు చేద్దాం అనుకుంటున్నావా? ఇంతవరకు అభ్యర్థులు కూడా నువ్వు ప్రకటించలేదు.
తోటోడు అన్నీ ప్రకటించేసి శుభ్రంగా పనిచేసుకుంటుంటే నీకు 40 సంవత్సరాల అనుభవం ఉండి వాడితో పొత్తు పెట్టుకుందాం ఈడితో పొత్తు పెట్టుకుందాం అని చూస్తున్నావు తప్పితే నువ్వు సొంతంగా ఎదుగుదాము, నేను సొంతంగా గెలుద్దాం అనే ఆలోచన నీకు లేదు. వాడొత్తే గెలుస్తాను ఈడొత్తే గెలుస్తాననే లెక్కలో ఉండవు తప్పితే. మళ్ళీ ఇంకొకటి ఏదో మాట్లాడాడు, 400 ఎకరాలు నేను ఎక్కడో కాజేశానంట. ఇక్కడెక్కడన్నా ఈ నియోజకవర్గంలో 400 ఎకరాలు ఏమన్నా గవర్నమెంట్ భూమి ఉందా నేను కాజేయటానికి? ఒక అరెకరం నా పేరు మీద కానీ, నా బంధువుల పేరు మీద కానీ, నా బినామీల పేరు మీద కానీ ఎక్కడన్నా చూపించండి. సిగ్గు శరం ఉండాలి మాట్లాడటానికి. అంటే అంత పెద్దవాడిని నేను ఇంత మాట మాట్లాడుతున్నానంటే, నేను ఇంత నిజాయితీగా నిబద్ధతగా పనిచేస్తుంటే నా మీద బురద చల్లిపోతాడా? ఏమన్నా మైండ్ పోయి ఎవడో స్లిప్ట్ రాసిస్తే ఆ స్లిప్ చదివి ఇక్కడ బురద చల్లిపోతాడు. మరి ఇది ఎంతవరకు సబబు? రాజకీయం రాజకీయంలా చేయండి, అంతేగాని ఒక మంచిగా చేసే ఎమ్మెల్యేలను కూడా మీరు ఈ రకంగా మీరనే మాటలకి బాధ కలిగించే విధంగా, అంటే బాధలో నుంచి నేను వచ్చే మాట ఇది వాస్తవంగా. ఇప్పుడు ఆ మాట అన్నానంటే అంత పెద్దోడిని కూడా ఎప్పుడు మాట్లాడినా జనరల్గా మేము ఎంత కష్టపడి పనిచేస్తుంటే ఈ నియోజకవర్గం డెవలప్మెంట్ కోసం కానీ ఎంత కానీ మమ్మల్ని అవినీతి పరులుగా ఒక మాట వదిలేసి బురద చల్లితే వాడే కడుక్కుంటాడులే అనే మాటలు చెప్పడం జరుగుతుంది. మరి ఇది రాజకీయాలు కొత్తగా వచ్చి మేము ఇంట్రెస్ట్గా పనిచేసి చేయడానికి కూడా ఏం రాజకీయాలు అనే అనిపించేటట్టుగా ఉంది. చంద్రబాబు నాయుడు కానీ, ఈనాడు పేపర్ కానీ, ఆ TV5 కానీ ఇవన్నీ చూస్తుంటే అసలు కూడా ఆ టీవీలు పెడతలేదు, పేపర్ చదవటం. నేను పేపర్ చదవక చాలా రోజులు అయింది. అలాంటి పరిస్థితి ఏర్పడింది. అన్ని అబద్ధాలు, కటిక అబద్ధాలు రాస్తాడు. అసలు శాండ్ గురించి నా గురించి రాస్తాడు ఏంది? అసలు శాండ్కి నాకు ఏం సంబంధం ఉంటుంది? ఏమన్నా ఉందా అసలు? మీకు తెలియదా? మీ అందరికి తెలియదా? మీ పేపర్ వాళ్ళకి తెలియదా? మీ అందరికి తెలియదా చెప్పండి? అసలు 750 రూపాయలు కాంట్రాక్ట్ తీసుకొని కాంట్రాక్ట్ చేసుకుంటున్నాడు. గవర్నమెంట్కి వస్తున్నాయి 750. నువ్వు ఏమన్నా వచ్చావు మరి 750 కోట్లకు నీ ప్రభుత్వానికి ఏమన్నా వచ్చినాయా చెప్పండి? అవన్నీ నువ్వు ఎమ్మెల్యేలు బొక్కారు, అయిపోయింది కదా. ఇప్పుడు గవర్నమెంట్కి డబ్బులు వస్తున్నాయి కదా, ఇప్పుడు మాకేం సంబంధం ఉంటుంది? ఎమ్మెల్యేలకు సంబంధం ఏంటి మాట్లాడటానికి? దాన్ని పేపర్లో రాస్తారు పెద్ద అక్షరాలతోటి. ఇట్లా ఉంది రాజకీయాలు. చేసేవాడికి చేయకుండా ఏదో బురద చల్లిపోతే వాడి కడుక్కుంటాడులే అన్నట్టుగా ఉంది పరిస్థితి.
మొత్తంగా చూడొచ్చు, 2024లో పెదకూరపాడు నుంచే పోటీ చేస్తాను, ఖచ్చితంగా గెలుస్తాను. టీడీపీ జనసేన కలయిక వల్ల ఇక్కడ జరిగే నష్టం ఏం లేదు. ఒక పక్క ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతుంటే మాత్రం chandrababu లేనిపోని నిందలేస్తూ ఆయన వయసుకు మించినటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. అది సమంజసం కాదని కూడా ఎమ్మెల్యే నంబూరి శంకర్రావు చెప్తా ఉన్నారు. కెమెరా పర్సన్ మల్లికార్జున్తో సాంబశివరావు, inews, Pedakurapadu.